Icon star Allu Arjun హీరోగా స్టార్ డైరెక్టర్ Atlee దర్శకత్వంలో ఓ భారీ చిత్రం రూపొందుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తుంది. Allu Arjun Pushpa the Rise, Pushpa 2 the Rule సినిమాలతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగితే షారుఖ్ ఖాన్తో రూపొందించిన జవాన్ వంటి బ్లాక్ బస్టర్ చిత్రానికి దర్శకత్వం వహించడం ద్వారా Atlee బాలీవుడ్లో మంచి పేరు సంపాదించాడు. పుష్ప 2, జవాన్ లాంటి బ్లాక్ బస్టర్స్ తర్వాత Atlee Allu Arjun కాంబోలో తెరకెక్కుతున్న ఈ భారీ బడ్జెట్ చిత్రంపై దేశవ్యాప్తంగా అంచనాలు పెరిగిపోయాయి. కాగా Allu Arjun సరసన హీరోయిన్గా ఎవరు కనిపించనున్నారో అనే అనుమానాలకు చెక్ పెడుతూ ఈ చిత్ర నిర్మాణ సంస్థ అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసింది. ఐకాన్ స్టార్ సరసన బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే నటించనుందని సన్ పిక్చర్స్ నిర్మాణ సంస్థ స్పెషల్ వీడియో రిలీజ్ చేసింది. గతంలో దీపిక Atlee దర్శకత్వం వహించిన జవాన్ చిత్రంలో ఒక ఇంపార్టెంట్ రోల్ చేసింది. ఇటీవలే దీపికా పదుకొనే చిన్నపాటి వివాదంలో చిక్కుకున్నారు. సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కాంబోలో వస్తున్న స్పిరిట్ మూవీలో మొదట హీరోయిన్గా దీపికానే అనుకున్న విభేదాల కారణంగా ఆమె స్థానంలో తృప్తి డిమ్రీని భర్తీ చేశారు. స్పిరిట్ నుండి వైదొలిగిన మరో భారీ ప్రాజెక్టులో దీపిక నటిస్తుండడంతో ఆమె ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సన్ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మితమవుతున్న ఈ భారీ బడ్జెట్ చిత్రానికి అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్నారు. పాన్ ఇండియా ప్రాజెక్టుగా రూపొందుతున్న ఈ చిత్రం తెలుగు, తమిళం, హిందీ, కన్నడ మరియు మలయాళ భాషలలో విడుదల కానుంది.